హలో ఫ్రెండ్స్, బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏంటంటే అతుకులు పడతా ఉంటాయండి కొన్ని బ్లౌజెస్కి. అంటే శారీ మీద వచ్చిన బ్లౌజ్ పీస్ సరిపోకపోయినా, లేదంటే మన కస్టమర్ కొంచెము పెద్ద సైజ్ అన్నా కూడా అతుకులు పడతాయి. అలాంటప్పుడు చిరాకు వస్తుంది. చిరాకు రాకుండా బ్లౌజ్ని ఎలా కుట్టుకోవాలో చెప్తాను. నేను కటింగ్ చేసేటప్పుడు సైడ్కి అయితే అతుకులు పడతాయండి. నేను కటింగ్లో ఆల్రెడీ చెప్పాను. ఈ కటింగ్ వీడియో ఉంటే నేను మీకు ట్యాగ్ చేస్తాను కింద. అయితే అతుకులు పడ్డాయి కదా, ఈ అతుకులను ఇప్పుడు నేను జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇది బాగా జారిపోయే క్లాత్, కొద్దిగా స్టిఫ్గా కూడా నిలబడట్లేదు. ఇది జిమ్మిచూ అంటారు కదా, అది శారీ అనమాట. శారీ మీద బ్లౌజ్ పీసు. ఇప్పుడు నాకు సైడ్కి అతుకులు పడినాయి. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి, బ్యాక్ ఓపెన్. ఇలాగ అతుకులు వేసేసుకోవాలన్నమాట. ఒక టాప్ స్టిచ్ వేసుకున్నామంటే సరిపోతుంది. సో నేను చాలాసార్లు చెప్పాను కదా మనం ఎలాగ స్టిచ్ చేసుకోవాలి ఏంటి ప్రిన్సెస్ కట్ అనేది. ఇక్కడ చూడండి, నేనైతే ఎలాగైతే మార్కింగ్ వేసానో దాని ప్రకారమే స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. స్టిచ్ చేసుకున్న తర్వాత పక్క నుంచే కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి ఏంటంటే ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా కలిపేసే ఉంటుందన్నమాట. దీనివల్ల సపరేట్గా కట్ చేసి కుట్టాల్సిన పని ఉండదు. సో దీని మీద పెట్టేసుకుని ఇది కూడా ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకుని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా పైనుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత హ్యాండ్స్ కూడా మీరు ఏం చేస్తారంటే, చూసారు ఎంత బాగా వచ్చిందో. నేను హ్యాండ్ లూజ్కి సరిపోవట్లేదు అనమాట నేను తీసుకున్న బార్డరు. అప్పుడు నేను సపరేట్గా కట్ చేసేసి సగానికి ఫోల్డ్ చేసుకుని, ఈ సగానికి ఫోల్డ్ చేసుకున్న క్లాత్ ఉంది చూసారా, అది మనకి మిడిల్లో వచ్చేటట్టు చూసుకోవాలి. అందుకు నేను కట్ చేసేసాను అనమాట. హ్యాండ్ లూజ్ దగ్గర మిడిల్లో రావాలి. అలా చేయకపోతే ఒకే సైడ్కి లాగేసినట్టు వస్తుంది అనమాట. అంటే ఒకే సైడ్కి వెళ్ళిపోతుంది క్లాత్ అంతా కూడాని, అంటే బార్డర్ మొత్తం కూడాని. ఇప్పుడు నేను ఇక్కడ ఫోల్డ్ చేశాను కదా, ఫోల్డ్ చేసిన తర్వాత సగానికి ఒక మార్కింగ్ వేసుకున్నాను. మనం తీసుకున్న ఈ బార్డర్ కూడా సగానికి ఒక మార్కింగ్ వేసుకుని కరెక్ట్గా స్టార్ట్ చేసుకుంటే మీకు ఈక్వల్గా వస్తుంది. లేదంటే ఒకే వైపుకి లాగేస్తుంది. చేత్తో కుట్టుకోవాలండి. నేనైతే మిషన్ మీద కుడుతున్నాను అనుకోండి, కానీ నాకేంటంటే చాలా ఇబ్బంది అయిపోయింది మిషన్ మీద కుట్టడం వల్ల, అసలు రాలేదనమాట. మీరు మాత్రం మిషన్ మీద కుట్టకండి. నాకు ఒక సూది కూడా ఇరిగిపోయింది. అంటే అన్ని స్టోన్స్ వచ్చాయి కదా, షార్ప్నెస్ అనేది పోయిందనమాట. ఇలాగా కుట్టుకుంటూ వచ్చేసాను. అస్తమానం దారం అయితే తెగిపోతుంది, గమ్ము ఉంటుంది కదా అందుకుని. గమ్ము వల్ల ఏం జరిగిందంటే దానికి అతుకుపోయి రావట్లేదు. చాలా ఇబ్బంది పడ్డాను. నాకు అప్పుడు అనిపించింది చేతితో కుట్టుకుంటే బాగుండేదని. అలా తీసుకుని పెట్టి మొత్తం మీద అయితే కంప్లీట్ అయితే చేసేసాను. మీరు మాత్రం చేత్తోనే కుట్టండి. అందుకని నేను ఈ వీడియో అనేది డిలీట్ చేయకుండా ఎందుకు పెట్టానంటే మీకు అర్థమవుతుందని.
అలా అస్తమాను దారం తెగిపోతేనండి. సో మొత్తం మీద అయితే ఎలాగోలా కుట్టేశాను. ఇప్పుడు హ్యాండ్కి పైపింగ్ అవసరం లేదు, ఇంకా మనకి అది వచ్చింది కదా. ఇప్పుడు నెక్కి వేస్తున్నాను పైపింగ్. షోల్డర్స్ అని జాయిన్ చేసుకుని బ్యాక్ పార్ట్లు ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కుట్టేసుకోండి. కొన్ని కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తాను మీకు. అంటే మొత్తం మీకు బ్లౌజ్ కటింగ్ వచ్చు కదా, స్టిచ్చింగ్ కూడా వచ్చు కదా, చిన్న చిన్న టిప్స్ షేర్ చేస్తే మీకు గుర్తు చేసినట్టు ఉంటుంది. ఇప్పుడైతే క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని అన్నీ కూడా జాయింట్లు వేసేస్తున్నాను. మొత్తం అన్ని జాయింట్లు వేసేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో రెండు క్రాసులు పెడితే మనకి ఏంటంటే క్లాత్ సేవ్ అవుతుంది, బాగుంటుంది, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలాగా ఆపోజిట్లో ఇక్కడ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయండి. మన నెక్ ఆల్రెడీ తయారు చేసి పెట్టేసుకున్నాం, అంటే షోల్డర్స్ని జాయిన్ చేసేసుకున్నాను. ఇలాగ ఎడ్జెస్ అనేవి కట్ చేసుకుని ఒక సైడు నీల నీట్గా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇలా వన్ సైడ్ ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మన చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఫ్రంట్లో స్టార్ నెక్ అనమాట. ఇలాగా ఇలా వచ్చేసి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. మనకి ఏదైనా పిన్ని సహాయంతో క్లాత్ లోపల పడకుండా ఉండి చూసుకుంటే బాగుంటుంది. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇటువైపు కూడా అంతే.
ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు పైనుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో పైపింగ్, చూసారా. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాము. మీరు హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలండి, ఓకేనా. ఈ మిడిల్లో కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ చేసేసేయండి. ఇలా ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొకటి వచ్చేసి దీని మీద ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాము. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి నడుము దగ్గర నేను పట్టి అతకలేదండి, ఇంకా తర్వాత అతుకుతాను. ఇది జాయిన్ చేసిన తర్వాత హెచ్చు తగులు ఏమైనా వస్తుందా లేదా అని చూసుకుని నీట్గా కట్ చేస్తాను. తర్వాత ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు ఇవన్నీ కూడా ఇంగో ఇలా స్ట్రైట్గా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఒకటి ఒక్కొక్క కుట్టే వేసుకోండి, ఒక్కొక్క కుట్టే వేసుకోవాలి ఇలా స్ట్రైట్గా. అయితే నాకు ఇక్కడ ఫస్ట్ కుట్టింది బాగానే వచ్చిందండి, రెండోది మాత్రం ఎక్కువ వచ్చింది. అసలు ఎందుకు ఎక్కువ వచ్చిందని చూస్తే మాత్రం నేను చంక దగ్గర ఎక్కువ ఖర్చు అనేది పెట్టేసుకున్నాను అనమాట హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు. దానివల్ల అంటే ఇది కింద ఎక్కువ అయిపోయింది. అప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ ఓపెన్ చేసేసుకుని కొంచెం కుట్టు అనేది విప్పుకోవాలి. లేదంటే అలా వదిలేసామనుకోండి, ఎగస్ట్రా క్లాత్ వచ్చింది కదా కట్ చేసేద్దాం అనుకుంటే ముడతలు వస్తాయన్నమాట. సో నేను అడ్జస్ట్ చేసి మళ్ళీ కుట్టాను, కొంచెమే ఎక్కువ వచ్చింది, మరి ఎక్కువ ఏం రాలేదు. చూడండి కరెక్ట్గా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక కొంచెం షేప్ ఇచ్చేసాను. ఇక్కడ కొంచెం ఓపెన్ చేసుకోవాలండి, నడుము దగ్గర ఓపెన్ చేసుకుని పట్టి అతికేసుకోవాలి. పట్టి అతికేసుకున్నామంటే మనకి కరెక్ట్గా నడుము దగ్గర ఈక్వల్గా వచ్చేస్తుంది, ఏమి ఎక్కువ తక్కువ ఏం రాదు. ఇలా పెట్టేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలా మొత్తం కూడాని. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇది కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు రెండు మళ్ళీ వీపు సైడ్ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు మనం కింద ఓపెన్ చేసుకున్నాం కదా నడుము దగ్గర, అది క్లోజ్ చేసేసి పక్క నుంచి ఒక స్టిచ్ వేసేస్తున్నాను.
ఇంకొక స్టిచ్ కూడా అంతే. అంతే ఫ్రెండ్స్, ఇలా కుట్టేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది.